Audio Jungle.
అట్లా ముద్దాయిలు ఒకసారి చూపిస్తే సరిపోతుంది కదా.
చెప్పబి
ఎందుకు చూపించారు? ముఖానికి గుడ్డేసి చూపిస్తారు.
మాట్లాడతారు
సార్ కొద్దిగా స్టడీ కూర్చోండి సార్.
స్టడీగా. ఓకే, అంటే ఇది అన్నకు మరీ ముందు పెడితే పేపర్ పెట్టుకోవడానికి కూడా లేదు. దీని మనకు తెలుసు 25/5/2024 తేదీ ఉదయం 6:30 గంటలకు ఈ కేసులో విక్టిమ్ అయినటువంటి వెంకట శివారెడ్డి వాకింగ్కి వస్తూ ఉంటే ఉదయం 6:30 గంటలకు ఇంటి నుంచి వాకింగ్కి వస్తూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు అతని మీద దాడి చేసి సివియర్గా అతన్ని హెడ్ ఇంజరీస్ చేయడం అయింది. ప్రస్తుతం అతను అమరాన్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు, ఇంకా మాట్లాడడం లేదు. ఆ విషయం మనందరికీ కూడా తెలుసు. దానిలో భాగంగా ఏంది అసలు దీన్ని దర్యాప్తు చేస్తే మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, అడిషనల్ ఎస్పీ ఎల్ఎన్ఓ గారి ఉత్తర్వుల మేరకు దర్యాప్తు చేస్తే ఇప్పుడు ఎవరైతే ఇంజూర్డ్ ఉన్నారో ఇంజూర్డ్ ఎదురింట్లో అంటే 502లో ఒకటి, 501 ఒకటి. సో 501 వచ్చేసి వెంకట శివారెడ్డి అంటే ఇంజూర్డ్ది, 502 వచ్చేసి ఈ కేసులో ప్రధాన ముద్దాయి అయినటువంటి గిరీష్ చంద్రారెడ్డిది. గిరీష్ చంద్రారెడ్డిది ఆపోజిట్. సో ఈ గిరీష్ చంద్రారెడ్డి మీద కొన్ని కేసెస్ ఉన్నాయి. ప్లస్ అదేవిధంగా కొంతమంది చాలామందికి అప్పులు ఇవ్వాలని చెప్పి అప్పుల వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి టచ్ చేస్తూ ఉంటే వీళ్ళు ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చారని వీళ్ళతో గొడవ పడుతూ ఉండేవాడు. సో వీళ్ళు అనవసరంగా నా దాంట్లో కల్పించుకుంటున్నారని ఒక దాని మీద కక్ష పెంచుకొని వీళ్ళు ఇతన్ని వెంకట శివారెడ్డి గారిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వేరే వాళ్ళకి కొంత సుపారీ మాదిరి కొంత డబ్బు ఇచ్చి అటెంప్ట్ చేయించడం జరిగింది. సో ఎవరైతే అటెంప్ట్ చేశారో వాళ్ళు ముద్దాయిలు పరారీలో ఉన్నారు, డెఫినెట్గా వాళ్ళని కూడా పట్టుకుంటాం. అయితే ఈ కేసులో ముఖ్యంగా ఎవరు చేశారు, దీనికి కుట్రదారులు ఎవరు అంటే దీంట్లో ఒక నలుగురు వ్యక్తుల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి తగిన సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి. కుట్రదారుల మీద మనం తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. గిరీష్ చంద్రారెడ్డి ఒకరు, గిరీష్ చంద్రారెడ్డి గారి భార్య శ్రీలక్ష్మి గారు, అదేవిధంగా కొర్లగుంట రమేష్ అని ఒకతన్నాడు, అదేవిధంగా ధర్మలింగం కేశవన్ అని పాడిపేట పోస్ట్ పంచాయతీ, తిరుపతి రూరల్ మండలం. సో ఈ నలుగురు కూడా వాళ్ళిద్దరిని ఎంగేజ్ చేయడంలోనూ ఇతన్ని ఎలిమినేట్ చేయాలనే దానికి పెట్టడంలోనూ ఉన్నటువంటి సాక్ష్యాధారాలను అనుసరించి ఈ నలుగురిని కూడా నిన్న మధ్యాహ్నం 3 గంటలకు అలిపిరి లింక్ బస్ స్టేషన్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి పంపుతాం.
ఇది ఈ దాడి రాజకీయాలకు సంబంధించింది కాదు, పొలిటికల్ ఈక్వేషన్స్కి సంబంధించింది కాదు. కేవలం వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి పర్సనల్ వెంజెన్స్ ద్వారా ఇది జరిగింది. సో మిగతా ఇద్దరిని కూడా తప్పకుండా ట్రేస్ చేస్తాం, అరెస్ట్ చేస్తాం. Thank you.
Sir, పట్టుబడిన
ఈ రెండు కేసుల్లో కూడా ప్రత్యేక చొరవ చూపించినటువంటి మా ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ రాజశేఖర్, ఇంకొక ఎస్ఐ, అదేవిధంగా మా ఐడి పార్టీ వాళ్ళు మున్రాజా, మిగతా వాళ్ళంతా కూడా ఈ కేసుల్లో ప్రత్యేకమైనటువంటి, ఎందుకంటే నేను వచ్చి మీకు తెలుసు, నేను వచ్చింది హార్డ్లీ 21st వచ్చాను. ఈ గోలలు గొడవలే సరిపోయింది. 2 రోజుల్లో చెప్పిన వెంటనే నాకు ఏం చేస్తారో నాకు తెలుసు, నాకు దొరకాలి, ముద్దాయిలు దొరకాలంటే పాపం చాలా కష్టపడి ముద్దాయిలను కూడా తొందరలో డిటెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా గంజాయి మీద కూడా ఇన్పుట్స్ ఉన్నాయి కాబట్టి గంజాయి మీద కూడా రేడ్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా రివార్డ్స్ ప్రపోజ్ చేస్తాం ఎస్పీ గారికి చెప్పి, మా ఐడి పార్టీ వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఎస్ఐకి, ఇన్స్పెక్టర్స్కి అందరికీ కూడా చేస్తాం. వీళ్ళు బాగా చేశారు.